ఓం శాంతి. నేనాత్మ శాంతిగా కూర్చున్నాను. మనసు బుద్ధి ద్వారా ఈ శరీరం నుండి వేరయ్యాను. నన్ను నేను ఒక దివ్యమైన ఆత్మరూపంలో అనుభవం చేస్తున్నాను. నేనాత్మను. ఒక జ్యోతిర్బిందువును, మెరిసే నక్షత్రాన్ని. మస్తకం మధ్యలో మెరుస్తున్నాను. శాంతి, శక్తి మరియు జ్ఞానంతో పూర్తిగా నిండుగా ఉన్నాను. ఇప్పుడు నా బుద్ధి రూపీ స్క్రీన్ పైన ఒక దివ్యమైన దృశ్యాన్ని తీసుకొచ్చాను. నేను స్వదర్శన చక్రధారి ఆత్మను. నా మస్తకం పైన, నా బుద్ధిలో 84 జన్మల చక్రము తిరుగుతూ ఉన్నది.
సృష్టి చక్రంలో మొట్టమొదటగా నా మొదటి జన్మ సత్యయుగంలో నేనాత్మ సతోప్రధానంగా ఉన్నాను. నా శరీరం కూడా సతోప్రధానంగా ఉన్నది. నా జీవితం పవిత్రత, సుఖము, శాంతి మరియు సంపదలతో నిండుగా ఉన్నది. సంపూర్ణ పవిత్రత, శాంతి మరియు సంపన్నత. సంపూర్ణ ఆరోగ్యము, ఆనందము మరియు ఐశ్వర్యము. నేను స్వర్గం యొక్క దేవతను. శివబాబా ఏదైతే స్వర్గాన్ని రచించారో అక్కడ నేను 8 జన్మల వరకు స్వర్ణిమ సుఖాన్ని అనుభవించాను. ఇప్పుడు సృష్టి చక్రము ముందుకు సాగుతున్నది. సత్యం నుండి కొద్దిగా దిగజారడం ప్రారంభమయ్యింది.
ఇప్పుడు నేను ఆత్మ సతో ప్రధాన స్థితి నుండి సామాన్య సతో స్థితిలోకి ప్రవేశించాను. త్రేతాయుగంలో ఇప్పుడు కూడా నా జీవితం సుందరంగా ఉంది, సుఖంగా ఉంది. కానీ సత్యయుగంలో మాదిరి పూర్తిగా లేదు. సంపన్నతలో కొద్దిగా లోటు ఉంది. అయినా కూడా జీవితం మర్యాదపూర్వకంగా ఉన్నది. ఇక్కడ నేను 12 జన్మలను తీసుకున్నాను. పవిత్రతా శక్తి మెల్లమెల్లగా తగ్గుతూ వస్తున్నది. ఈ సృష్టి చక్రం ద్వాపర యుగం వైపు వెళ్తున్నది. ఇప్పుడు అజ్ఞానత ఆరంభమైనది. నేను ఆత్మ ఇప్పుడు రజోప్రధానంగా అయ్యాను. నా దేవతా స్వరూపాన్ని పూర్తిగా మర్చిపోయాను. భక్తురాలిగా తయారయ్యాను. మందిరాలలో, గ్రంథాలలో, పూజలలో పరమాత్మను వెతుకుతున్నాను. ఈ విధంగా 21 జన్మలు నేను ద్వాపరయుగంలో తిరుగుతున్నాను. యజ్ఞము, తపాలు, జపాలు, దానపుణ్యాలు చేస్తున్నాను. అయినా కూడా సత్యమైన సుఖానికి వంచితురాలినయ్యాను.
ఇప్పుడు చక్రంలో అన్నింటికంటే అంధకారమయమైన యుగము కలియుగంలోకి ప్రవేశించాను. కలియుగంలో వికారాల అతి కారణంగా నేను ఆత్మ తమో ప్రధానంగా అయిపోయాను. శక్తి క్షీణించింది, బుద్ధి భ్రష్టమైపోయింది, సంబంధాలలో అలజడి మొదలయ్యింది. అహంకారము, కామము, క్రోధము మరియు మోహంలో ఇరుక్కుపోయాను. ఈర్ష్య మరియు ద్వేషం యొక్క అగ్నిలో కాలిపోతున్నాను. ఈ విధంగా ఈ కలియుగంలో 42 జన్మల వరకు దుఃఖంలో, అశాంతిలో కూరుకుపోవాల్సి వచ్చింది. అశాంతిలో, దుఃఖంలో మునిగిపోయాను. నా భక్తి కూడా తమో ప్రధానంగా అయిపోయింది. నేను రాళ్ళు రప్పలలో భగవంతుణ్ణి వెతుకుతూ ఉన్నాను. చెట్లు, పుట్టలు, జలము, అగ్ని సహితంగా అన్ని తత్వాలకు పూజ చేశాను. పరమాత్మను కణకణంలో ఉన్నారని అతి గ్లాని చేశాను. భక్తి కూడా అతిలోకి వెళ్ళిపోయింది. దుఃఖము, అశాంతి కూడా అతిలోకి వెళ్ళిపోయింది.
అలిసిపోయి ఓడిపోయి నేను ఆత్మ పరమాత్మను పిలిచాను. ఓ పరమాత్మ రండి. ఇప్పుడు ఈ చక్రము అత్యంత చివరకు, అతి చివరకు వచ్చేసింది. కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగములో స్వయం పరంపిత పరమాత్మ శివబాబా పరంధామము నుండి అవతరించి నాకు స్వయం తండ్రి యొక్క పరిచయాన్నిచ్చారు. సృష్టి యొక్క ఆది మధ్య అంతిమము యొక్క జ్ఞానాన్నిచ్చారు. యోగం ద్వారా నాలో శక్తిని నింపారు. నాకు సృష్టి చక్రం యొక్క జ్ఞానాన్నిచ్చి 84 జన్మల జ్ఞానాన్నిచ్చి స్వదర్శన చక్రధారిగా తయారు చేశారు. నేను తిరిగి స్వదర్శన చక్రధారిగా తయారయ్యాను. ఈ సంగమ యుగము యొక్క ఈ బ్రాహ్మణ జన్మ అన్ని జన్మలలో కంటే సర్వోత్తమమైనది. ఇప్పుడు 84 జన్మల చక్రము పూర్తయింది. ఇప్పుడు నేను నా ఇల్లైన పరంధామానికి వెళ్ళాలి.
బాబా చెప్తారు, మధురమైన పిల్లలు, స్వదర్శన చక్రధారిగా తయారయ్యి బుద్ధిలో 84 జన్మల చక్రాన్ని తిప్పుతూ ఉండండి. స్వదర్శన చక్రాన్ని తిప్పినందువలన మీరు చక్రవర్తి రాజులుగా అయిపోతారు. ఇప్పుడు కొద్ది క్షణాల పాటు మౌనంగా ఉండి బుద్ధిలో ఈ చక్రం తిరుగుతూ ఉండడాన్ని నేనాత్మ చూస్తూ ఉన్నాను. ప్రతి యుగాన్ని అనుభవం చేస్తున్నాను. ప్రతి జన్మ యొక్క మహత్వాన్ని అతి సూక్ష్మంగా అర్థం చేసుకుంటూ ఉన్నాను. నేను అదే 84 జన్మలను పూర్తిగా తీసుకునే మహానాత్మను. నేను తిరిగి పరంపిత శివపరమాత్ముణ్ణి సంగమయుగంలో మిలనం చేసి సర్వగుణ సంపన్నంగా 16 కళా సంపూర్ణంగా మర్యాద పురుషోత్తమునిగా తయారయ్యాను.
ఓం శాంతి.